Hi friends, PKL season 11 ఆక్షన్లో కోట్లు పలికిన Players వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అలాగే వాళ్ళు సాధించిన పాయింట్స్ ఎన్ని అని ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్గా మాట్లాడుకుందాం. అంతకంటే ముందుగా చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి PKL updates, Telugu Titans updates miss కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడవచ్చు. ఇక టాపిక్ విషయానికి వెళ్ళినట్లయితే కోట్లు పలికిన ప్లేయర్స్లలో 8 మెంబర్స్ అయితే ఉన్నారు. ముందుగా నెంబర్ 8 సునీల్ కుమార్, డిఫెండర్ కేటగిరీలో ఉన్నాడు. అతనిని 1 కోటి పైగా వెచ్చించి యుముంబా సునీల్ కుమార్ని బై చేయడం అయితే జరిగింది. సునీల్ కుమార్ క్యాప్టెన్సీలో యుముంబాకి ఎన్నో విజయాలు అందించాడు. అలాగే యుముంబాని ప్లేఆఫ్స్ కూడా చేర్చాడు. కానీ ఎలిమినేటర్ మ్యాచ్లో యుముంబా ఓడిపోవడం అయితే జరిగింది. మరి సునీల్ కుమార్ సాధించిన ట్యాకిల్ పాయింట్స్ ఎన్ని చూసుకున్నట్లయితే 23 మ్యాచెస్లో 54 ట్యాకిల్ పాయింట్స్ అయితే సాధించడం జరిగింది. మరి PKL season 11లో సునీల్ కుమార్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెంబర్ 7 అజింక్య పవార్, రైడర్ కేటగిరీలో ఇతనిని బెంగళూరు బుల్స్ 1 కోటి 10 లక్షలు పెట్టి బై చేసింది. కానీ PKL season 11లో బెంగళూరు బుల్స్ దారుణంగా ఫెయిల్ అయింది. మరి అజింక్య పవార్ సాధించిన రైడ్ పాయింట్స్ చూసుకున్నట్లయితే 70 మ్యాచెస్లో 62 రైడ్ పాయింట్స్ సాధించడం అయితే జరిగింది. నెంబర్ 6 మనేందర్ సింగ్, రైడర్గా ఇతనిని బెంగాల్ వారియర్స్ 1 కోటి 15 లక్షలు పెట్టి FBM ద్వారా బైబ్యాక్ చేయడం అయితే జరిగింది. మరి అలాగే బెంగాల్ వారియర్స్కి మనేందర్ సింగ్ మెయిన్ రైడర్గా ఉన్నాడు. మరి మనేందర్ సింగ్ ఎన్ని రైడ్ పాయింట్స్ సాధించాడో చూసుకున్నట్లయితే 15 మ్యాచెస్లో 100 రైడ్ పాయింట్స్ సాధించడం అయితే జరిగింది. నెంబర్ 5 భరత్ హుడా, రైడర్గా ఇతనిని యూపీ యోధాస్ 1 కోటి 30 లక్షలు పెట్టి బై చేసింది. మరి భరత్ హుడా సాధించిన రైడ్ పాయింట్స్ చూసుకున్నట్లయితే 23 మ్యాచెస్లో 102 రైడ్ పాయింట్స్ సాధించడం అయితే జరిగింది. నెంబర్ 4 పవన్ కుమార్ షరావత్, ఆల్రౌండర్గా 1 కోటి 70 లక్షలపై వెచ్చించి Telugu Titans FBM చేసి బైబ్యాక్ చేశారు. మరి అతను సాధించిన రైడ్ పాయింట్స్ చూసుకున్నట్లయితే పవన్ ఇంజురీ కారణంగా 13 మ్యాచెస్లో 129 రైడ్ పాయింట్స్ సాధించాడు. పవన్కు ఇంజురీ కాకపోయింటే తను ఇంకా ఎక్కువ పాయింట్స్ స్కోర్ చేసేవాడు. అలాగే Telugu Titans ప్లేఆఫ్స్ కూడా వెళ్ళిపోయేది. నెంబర్ 3 గుమాన్ సింగ్, రైడర్గా ఇతనిని గుజరాత్ జైంట్స్ 1 కోటి 97 లక్షలు పెట్టి బై చేయడం అయితే జరిగింది. మరి ఇతను సాధించిన రైడ్ పాయింట్స్ చూసుకున్నట్లయితే 22 మ్యాచెస్లో 159 రైడ్ పాయింట్స్ సాధించడం అయితే జరిగింది.
నెంబర్ 2 మహమ్మద్ రజత్ షియాని. ఇతను ఆల్రౌండర్గా ఇతనిని హర్యానా స్టీలర్స్ 2 కోట్ల 7 లక్షలు పెట్టి బై చేయడం అయితే జరిగింది. మరి ఇతను సాధించిన పాయింట్స్ చూసుకున్నట్లయితే ముందుగా రైడ్ పాయింట్స్ 24 మ్యాచెస్లో 57 రైడ్ పాయింట్స్ సాధించడం అయితే జరిగింది. అలాగే డిఫెండర్గా 24 మ్యాచెస్లో 82 ట్యాకిల్ పాయింట్స్ సాధించడం అయితే జరిగింది. నెంబర్ 1 సచిన్ తన్వర్. రైడర్గా ఇతనిని తమిళ్ తలైవాస్ 2 కోట్ల 15 లక్షలు పెట్టి బై చేయడం అయితే జరిగింది. PKL SEASON 11 ఆక్షన్లో హైయెస్ట్ బై కూడా ఇదే. మరి సచిన్ తన్వర్ సాధించిన రైడ్ పాయింట్స్ చూసుకున్నట్లయితే 17 మ్యాచెస్లో 82 రైడ్ పాయింట్స్ సాధించడం అయితే జరిగింది. వీళ్ళు ఫ్రెండ్స్ PKL SEASON 11 ఆక్షన్లో కోట్లు కొల్లగొట్టిన ప్లేయర్స్, వాళ్ళు సాధించిన పాయింట్స్, వీళ్ళలో ఎవరి పర్ఫార్మెన్స్ బాగా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోవడం ద్వారా ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అలాగే పీకేఎల్ అప్డేట్స్ మిస్ కాకుండా అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. బై ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for the watching.